నమస్కారం, నేను మిస్ సిఎస్. nalgonda జిల్లా నిరుద్యోగ యువతీ యువకులకు ఆ జిల్లా కలెక్టర్ ఒక శుభవార్తను అందించారు. ఆ శుభవార్త వివరాలు ఏంటి అనేది ఈరోజు మీకు తెలియజేస్తాను. ఫిబ్రవరి 26వ తారీఖున, అంటే ఈ నెల 26వ తారీఖున mahatma gandhi universityలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్టు ఆమె ఎక్స్ వేదికగా తెలియజేయడం అనేది జరిగింది. ఈ మెగా జాబ్ మేళాలో 100కు పైగా పెద్ద కంపెనీలు పాల్గొంటాయని, 5,000కు పైగా ఉద్యోగాల కల్పనకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడము, ఉద్యోగాల కల్పన జరుగుతుందని కూడా ఆమె ఎక్స్ వేదికగా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క జాబ్ మేళాకు సంబంధించి ఏ ఏ విద్యార్హతలు ఉన్నవారు అటెండ్ కావచ్చు, ఎవరికి అవకాశం ఉంటుందంటే ఇక్కడ ఎస్ఎస్సి చదివిన వారు, అంటే 10వ తరగతి ఉత్తీర్ణత చెందిన వారు, ఇంటర్మీడియట్ చదువుకున్న వారు, డిప్లొమా చేసిన వారు, ఐటీఐ చేసిన వారు, ఆ తర్వాత డిగ్రీ ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు, ఆ తర్వాత పీజీ కోర్సులు చేసిన వారు ఎవరైనా కానీ ఈ జాబ్ మేళాకు అటెండ్ కావచ్చని ఆమె ఎక్స్ వేదికగా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ mahatma gandhi universityలో 26వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ మెగా జాబ్ మేళాను యూనివర్సిటీలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో నిర్వహించడం జరుగుతుందని కూడా ఆమె తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి nalgonda జిల్లా యువతీ యువకులు ఎవరైనా కానీ 10th class పైన చదువుకున్న వారు ఎవరైనా కానీ తమ బయోడేటాను మరియు సర్టిఫికెట్ జిరాక్స్ ప్రతులను తీసుకొని అటెండ్ అయినట్లయితే అక్కడ మీకు ఏదో ఒక సోర్సెస్ దొరికే ఛాయిస్ అనేది ఉంది. తప్పకుండా ఈ మెగా జాబ్ మేళా అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఈ వీడియో Antharnetra అందించడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.